UPSC civil services preparation ఈ మధ్య కాలంలో సులభమైందని చెప్పచ్చు, కాంప్లెక్స్ అయిందని చెప్పచ్చు. 20 సంవత్సరాల క్రితం పోల్చుకుంటే ఇప్పుడు యూపీఎస్సీ ప్రిపరేషన్ చాలా సులభమైందని చెప్పచ్చు. దానికి కారణం ఇంటర్నెట్, ఆన్లైన్ సోర్సెస్. మనం చూస్తే చాలా సందర్భాల్లో ప్రతి ఇన్ఫర్మేషన్ మనకు ఆన్లైన్లో దొరుకుద్ది. మన చేతిలో GOOGLE ఉంది అండ్ GOOGLE చేతిలో విశ్వవ్యాప్తంగా ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది. అయితే కాంప్లెక్స్ అయిందని కూడా చెప్తాను. దానికి కారణం too much of information, too many videos, బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్, బోల్డ్ అని వీడియోస్. ఏది కరెక్టో ఏది పాటించాలో చాలా కన్ఫ్యూజన్ ఏర్పడుద్ది. పాత రోజుల్లో అంటే నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు కరెక్ట్గా 15-16 సంవత్సరాల క్రితం రోజు సాయంత్రం మా నాన్న ఇంటికి ఎప్పుడు వస్తారా, నా కోసం కొత్త పుస్తకం ఎప్పుడు తెస్తారా అని ఎదురు చూసేదాన్ని. కానీ ఇప్పుడు అవసరం లేదు. ఇంటర్నెట్ ఎరాలో ప్రతిదీ మనకి అరచేతిలో దొరుకుతుంది. కానీ అది ఏం చదవాలి, ఎలా చదవాలి, అది చాలా ఇంపార్టెంట్. సివిల్ సర్వీసెస్లో ఇన్ఫర్మేషన్తో పాటు పద్ధతి తెలియాలి. సివిల్స్లో మనకి ఇప్పుడు అవైలబుల్ అయిన ఇన్ఫర్మేషన్ పుస్తకాలన్నీ చదవాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది అండ్ చాలా కష్టం కూడా. అయితే ఇక్కడ మీరు అనుకోవచ్చు, కోచింగ్ ఉంటేనే CIVILS పాస్ అవుతామా అని. కోచింగ్ ఉంటేనే CIVILS పాస్ అవుతామని నేను చెప్పను. కోచింగ్ కొంతవరకు మనకు సపోర్ట్ అవుతుంది, అంతవరకే. కోచింగ్ లేకపోయినా CIVILS పాస్ అయ్యే వాళ్ళని చాలామందిని చూశాను, చాలామందే ఉన్నారు. అండ్ సివిల్ సర్వీసెస్లో ఇన్ఫర్మేషన్ కంటే కూడా ఒక వే తెలియాలి, ప్రశ్నలు ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చదవాలి. దానికోసం CSB IAS ACADEMY ఒక mentorship program, complete foundation course with mentorship program start చేస్తుంది. అండ్ ఈ మధ్యకాలంలో మనకు తెలుసు కదా, రకరకాల సమస్యలతో COVID-19 కావచ్చు, సోషల్ డిస్టెన్సింగ్ కావచ్చు, జాబ్ చేస్తూ కావచ్చు, అతి ముఖ్యంగా గ్రాడ్యుయేషన్ చేసేవాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేవాళ్ళు, రకరకాల యూనివర్సిటీస్లో రకరకాల ఊళ్ళల్లో అక్కడే ఉండిపోయి చదువుకునే వాళ్ళు, ఇక్కడ దాకా రాలేని వాళ్ళ కోసం online coaching, online mentorship CSB start చేస్తోంది. అయితే మీరు అనుకోవచ్చు, ఫిజికల్ క్లాస్ రూమ్ని ఆన్లైన్ క్లాస్ రూమ్ రీప్లేస్ చేయగలదా అని. ఖచ్చితంగా రీప్లేస్ చేయలేదు. ఎందుకంటే ఒక టీచర్ స్టూడెంట్ పక్క పక్క నుండి ఆ విజువల్ ఇంపాక్ట్, తర్వాత ఆ ఎమోషనల్ కనెక్ట్ అనేది ఖచ్చితంగా ఆన్లైన్లో రాదు. కానీ వీలైనంత వరకు ఉన్న లిమిటేషన్స్లో వీలైనంత వరకు ప్రయత్నం చేద్దామని చెప్పి CSB IAS academy online course start చేస్తుంది, జనరల్ స్టడీస్కి, పొలిటికల్ సైన్స్ ఆప్షనల్కి. ఇది ఎక్కువగా హైదరాబాద్ రాలేని వాళ్ళకి, ప్రస్తుతం ఉన్న సోషల్ డిస్టెన్సింగ్ ఈ లిమిటేషన్స్లో ఉన్న వాళ్ళకి, తర్వాత ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేస్తున్నారో, డిగ్రీలు అయి చదువుతున్నారో, ఇక్కడ దాకా రోజు తిరగకుండా టైం వేస్ట్ కాకుండా ఇలాంటి వాళ్ళందరికీ పనికొస్తుంది. మీకు కోచింగ్ అవసరం అనిపిస్తే CSB IAS academy online కోచింగ్ని contact చేయొచ్చు.